ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుపతి మహానగరంలో క్రైమ్ రేట్ పెరిగిపోవడంతో జనంలో ఆందోళన నెలకొంది. వరుస హత్యలు, గంజాయి గ్యాంగ్ దాడులతో ఆధ్యాత్మికతకు మచ్చగా మారుతోంది. ఈ మధ్య కాలంలో వరుసగా జరుగుతోన్న ఘటనలు ఇందుకు అద్దం పడుతున్నాయి. గంజాయి మత్తులో యువత నేరాలకు పాల్పడుతున్నట్లుగా స్పష్టమవుతోంది. ఇటీవల తిరుపతిలోని సుందరయ్య నగర్లో మైనర్ బాలిక ప్రేమ వ్యవహారంలో జరిగిన దాడి టెంపుల్ సిటీని ఉలిక్కి పడేలా చేసింది. ఈ క్రమంలోనే డ్రగ్, గంజాయి కల్చర్ కొనసాగుతున్నందున విషయం వెలుగులోకి వచ్చింది. సుందరయ్య నగర్లో ఓ మైనర్ బాలికపై జరిగిన దాడి గంజాయి మత్తులోనే జరిగిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. 10వ తరగతి చదువుతోన్న మైనర్ బాలికను సుందరయ్య నగర్కు చెందిన యువకుడు బాలు ప్రేమ పేరుతో వేధింపులకు గురిచేశాడు. అదే క్రమంలో జరిగిన దాడిపై బాలిక తల్లి సుందరి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఉపాధి కోసం కువైట్కు వెళ్లిన సుందరి మైనర్ కూతురు, కొడుకును సుందరయ్య నగర్లోని తల్లి ముత్యాలమ్మ సంరక్షణలో పెట్టి చదివిస్తోంది. కాగా కొద్ది కాలంగా సుందరయ్య నగర్కి చెందిన యువకుడు బాలు మైనర్ బాలికను ప్రేమ పేరుతో వేధిస్తున్నట్లుగా తెలుసుకుని సుందరి కుటుంబ సభ్యులు వారించే ప్రయత్నం చేశారు. కూతురు ప్రేమ విషయం తెలుసుకుని కువైట్ నుంచి తిరిగి వచ్చిన తల్లి సుందరి బాలుడి నిర్వాకంపై నిలదీసింది. సుందరి కొడుక్కి బాలు అనే యువకుడికి మధ్య ఈ వ్యవహారంపై ఘర్షణ కూడా జరిగింది. కత్తులతో దాడికి దారితీసింది. మైనర్ బాలిక అన్నకు బాలు బ్యాచ్తో జరిగిన గొడవ కత్తిపోట్లకు దారితీసింది. మైనర్ బాలిక తల్లి సుందరి, మేనమామ సురేష్, బాలు తమ్ముడు లోకేష్ కత్తిపోట్లకు గురయ్యారు. ఇలా రెండు కుటుంబాల్లోనూ ముగ్గురు గాయపడ్డారు. ఈ గొడవపై ఇరు వర్గాల ఫిర్యాదులతో తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. అయితే మైనర్ బాలిక ప్రేమ వ్యవహారం జరిగిన దాడులు గంజాయి మత్తు కారణంగానే జరిగినట్లుగా తెలుస్తోంది. గంజాయి డ్రగ్స్ ముఠానే తన కూతుర్ని ట్రాప్ చేసేందుకు కారణమని తల్లి సుందరి ఆరోపించింది.
ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుపతి లాంటి మహానగరంలో ప్రతినిత్యం గోవిందనామ స్మరణలతో మారుమ్రోగాల్సినటువంటి దివ్యమంగళ క్షేత్రంలో ఈవేళ డ్రగ్ కల్చర్ అనేది విపరీతంగా పెరిగిపోయినటువంటి ఒక పరిస్థితి. మనం తిరుపతి నడిబొడ్డున ఉన్నటువంటి ఈ ప్రదేశంలో చూస్తున్నట్లయితే ఇక్కడ విరివిగా ప్రతి డ్రగ్స్కి సంబంధించిన కానీ, లేదంటే హెరాయిన్కి సంబంధించి కానీ, లేదంటే గంజాకి సంబంధించి ఈ మూడు కూడా విరివిగా తీసుకుంటారు. సో గతంలో చైన్ స్నాచర్స్ తిరుపతి లాంటి కేంద్రాన్ని టార్గెట్గా చేసుకొని ఈజీ మనీకి అలవాటు పడ్డటువంటి కొంతమంది గ్యాంగ్స్టర్స్ ఇవాళ రూట్ మార్చుకొని గంజా వైపు వెళ్ళినటువంటి ఒక పరిస్థితి. సో సరస్వతి నిలయంగా ఉన్నటువంటి ఈ ప్రదేశంలో చాలా యూనివర్సిటీలు ఉన్నాయి, అదేవిధంగా చాలా విశ్వవిద్యాలయాలు ఉన్నటువంటి ఈ ప్రదేశంలో విచ్చలవిడిగా గంజా విక్రయాలు జరుగుతున్నటువంటి ప్రదేశంలో మనం ఇప్పుడున్నాం. ఈ పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే సో ఇంజెక్షన్స్ కానీ, అదేవిధంగా సిగరెట్స్ కానీ, ఈ సిగరెట్స్కి సంబంధించినటువంటి ఈ విజువల్స్ అన్నీ కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఈ సిగరెట్లు తీసుకోవడం, ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ కలెక్ట్ చేసుకున్నటువంటి ఈ సిరెంజ్, దీన్ని జనరల్గా ఇన్సులిన్కి వాడతారు. కానీ ఇన్సులిన్ నుంచి ఈ ఇంజెక్షన్ ద్వారా ఈ ఆయిల్లో నుంచి తీసుకొని దీన్ని స్టెరైల్ చేయకుండా కూడా తీసుకున్నటువంటి ఒక పరిస్థితి. సో ఇక్కడ ఈ ప్రదేశాల్లో ఉన్నటువంటి వీరందరూ వినియోగిస్తున్నటువంటి తీరు కాసేపటి క్రితమే ఇక్కడ కన్సంప్షన్ చేసినట్టుంది. అంటే ఇది వినియోగించిన తర్వాత hmtv ఇక్కడికి వస్తుందని తెలుసుకున్న తర్వాత వారు ఈ ప్రదేశాన్ని నుంచి కూడా పారిపోయినటువంటి ఒక పరిస్థితి మనం చూడొచ్చు. సో విరివిగా ఈ ప్రదేశంలో గతంలో కొంతమంది శాసనసభ్యులు వీళ్ళందరూ ఈ ప్రదేశానికి వచ్చి తనిఖీలు చేసినప్పటికీ కూడా ఇంకా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కూడా పరిస్థితులు ఏమాత్రం మార్పు కనిపించడం లేదు. ప్రతినిత్యం ఈ ప్రదేశాల్లో కొంతమంది అసాంఘిక శక్తులుగా ఉన్నటువంటి వారు కానీ స్టూడెంట్స్ కానీ వీరందరూ కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ విరివిగా గంజాయి తీసుకుంటున్నటువంటి ఒక పరిస్థితి మనం చూడొచ్చు. సో ప్రత్యేకించి ఇలాంటి నిర్మానుష్యమైనటువంటి కేంద్రం, సో ఇక్కడికి ఎవరైనా రావాలంటే కూడా అంతగా సాహసించినటువంటి ఒక పరిస్థితి. సో ఈ నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాన్ని కూడా ఇవాళ hmtv వచ్చి సో విద్యార్థుల ఒక భవిష్యత్తు బంగారు బాట వేయాలనేటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతో పోలీస్ అధికారులకు కూడా ఈ ఎవరికి అన్నోన్ ప్లేస్గా ఉన్నటువంటి ఈ ప్రదేశాన్ని చూపించాలనుకుంటున్నాం. కెమెరామెన్ సుబ్బుతో మురళి, hmtv Tirupati.
ఇలాంటి వరుస ఘటనలు తిరుపతిలో భయాన్ని కలిగిస్తున్నాయి. ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో డ్రగ్ కల్చర్ పెరిగిందని, గంజాయి మత్తుకు యువత బానిసవుతోందని కొందరు మహిళలు ఆరోపించారు. గంజాయిపై ఉక్కుపాదం మోపాలన్న డిమాండ్ బలంగా వినిపిస్తోంది. టెంపుల్ సిటీలో ఇలాంటి కల్చర్ వెంటనే నిరోధించాలంటున్నారు స్థానికులు. తమ చిన్నారులు విచిత్రంగా ప్రవర్తిస్తున్నట్లుగా గమనించిన వెంటనే కౌన్సిలింగ్ ఇవ్వాలంటున్నారు సైకాలజిస్టులు.
ఈరోజు మనం చూస్తున్నాము చాలామంది పిల్లలు తమ ఇళ్ల నుంచి, తల్లిదండ్రుల దగ్గర నుంచి పారిపోవటం, హోమ్స్ నుంచి పారిపోవటం అనేది ప్రధాన సమస్యగా మారింది. చాలామందిని మనం మిస్ అయిపోతున్నాము. కొంతమందిని మాత్రమే మనము 3/4 మాత్రమే మళ్ళీ తిరిగి ఇళ్ళకు చేరుకుంటున్నారు. చాలామంది మిస్సింగ్ కేసెస్లో వెళ్ళిపోతున్నారు. అందులో బాయ్స్ ఒక రకంగా ఉంటారు, గర్ల్స్ ఒక రకంగా ఉంటారు. గర్ల్స్ మిస్ అయిపోతే ఇంకా మరిన్ని ప్రాబ్లమ్స్కు దారితీస్తుంది, అది మనకందరికీ తెలిసిందే. అందులో గర్ల్ ట్రాఫికింగ్కు లేదా వ్యభిచార ముఠాలకు వాళ్ళను దింపేయడం జరుగుతుంది, లేదా ఇతర దేశాలకు అమ్మేయడం కూడా జరుగుతోంది. అబ్బాయిలు అయితే వాళ్ళను డ్రగ్ అడిక్ట్స్గా లేదా స్మగ్లర్స్గా లేదా దొంగతనాలకు వెళ్ళేటట్టుగా యాంటీ సోషల్ బిహేవియర్తో వాళ్ళను అసాంఘిక శక్తులుగా మార్చే అవకాశాలు నేడు చాలా కనిపిస్తున్నాయి, జరుగుతున్నాయి కూడా. ఇది ఏ వయసులో ఇలా వీళ్ళు వెళ్ళిపోతారు ఇళ్ల నుంచి అంటే దీన్ని ఒక రకమైన బిహేవియర్గా మనం చెప్పచ్చు. దాన్ని ట్రాయన్సీ బిహేవియర్ అంటాము. అంటే స్కూల్ నుంచి కానీ ఇంటి నుంచి కానీ పారిపోయే తత్వం గల పిల్లలు అన్నమాట. ఇది ఏ వయసులో జరుగుతుంది అంటే ముఖ్యంగా 10 నుంచి 18 ఏళ్ల వయసులో ఈ ట్రాయన్సీ అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి కారణాలు ప్రధానంగా మనం తీసుకున్నప్పుడు వ్యక్తిగత కారణాలు, సాంఘిక కారణాలు, కుటుంబ కారణాలు, ఆర్థిక కారణాలు, అదేవిధంగా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా ఇందులో యాడ్ అవుతాయి. మనము పర్సనల్గా తీసుకున్నప్పుడు ఎప్పుడైతే పిల్లలు విపరీతమైన భావోద్వేగాలకు గురి అవుతారో ఆ భావోద్వేగాలను అణుచుకోవడానికి, దాని నుంచి వాళ్ళు కాస్త ఉపశమనం పొందటానికి ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
గంజాయికి బానిసలవుతున్న యువతపై నిఘా పెట్టిన తిరుపతి జిల్లా పోలీస్ యంత్రాంగం కట్టడి చేసేందుకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను కూడా ఏర్పాటు చేసింది. అయితే ప్రజల సహకారం ఉంటే తప్ప నిర్మూలించలేమని చేతులెత్తేసింది పోలీస్ శాఖ. గంజాయి అమ్మకం, వాడకంపై పోలీస్ వాట్సాప్ 8099999997 నెంబర్కు సమాచారం ఇచ్చి సహకరించాలని స్థానికులను కోరుతోంది పోలీస్ యంత్రాంగం. మీరిచ్చే సమాచారాన్ని కూడా గోప్యంగా ఉంచుతామని వారు తెలియజేస్తున్నారు.
ప్రభుత్వం చాలా పర్టికులర్గా ఉంది, గాంజాని కంట్రోల్ చేయాలి. ఇది సమాజం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతోంది. ముఖ్యంగా విద్యార్థులు, చిన్న వయసు వారు వీటికి అలవాటు పడి వారి కుటుంబాలు నాశనం అవుతున్నాయి. సో వీటి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వహించేది లేదు, ఉపేక్షించేది లేదు. గౌరవ డీజీపీ గారు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం టాస్క్ ఫోర్సు, తర్వాత అడిషనల్ డీసీపీ కులశేఖర్ వారి ఆధ్వర్యంలో ఎవ్రీడే మానిటర్ చేయడం జరుగుతుంది. ఈ సెబ్తో పాటు మా టాస్క్ ఫోర్స్ కూడా అందరు ఆఫీసర్స్ కూడా we are getting information. దీంట్లో ఎవరైతే ఈ గాంజాని తరలిస్తున్నారో వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వారు ఒకటికి రెండు సార్లు ఒకవేళ దొరికితే వీరిపై కఠిన చర్యలు తీసుకుంటూ షీట్స్ ఓపెన్ చేయడము, ఇంకా లేదంటే పీడీ యాక్ట్ పెట్టడం కూడా జరుగుతుంది.
గతంలో చైన్ స్నాచర్ల హవా తిరుపతిని వణికిస్తే నేడు పోలీస్ యంత్రాంగం గంజాయి అమ్మకం, వినియోగాన్ని కట్టడి చేయలేకపోతోందనే ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. విచ్చలవిడిగా అందుబాటులో ఉన్న గంజాయిపై ఉక్కుపాదం మోపలేకపోతోంది. తక్కువ ధరకు ఈజీగా దొరుకుతుండటంతో మైనర్ల జీవితం కూడా గంజాయితో ముడిపడిపోతోంది. అరకు టు చెన్నై, వేలూరు, బెంగళూరు వయా రేణిగుంట, తిరుపతి మీదుగా జరుగుతున్న గంజాయి సరఫరా ఇలాంటి ఘటనలకు కారణమవుతోందని ఆరోపణలు వస్తున్నాయి.
ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి టెంపుల్ సిటీగా పేరుగాంచినటువంటి తిరుపతి నగరం కాస్త గంజాయికి షట్లర్ జోన్గా మారినటువంటి ఒక పరిస్థితి. ప్రతినిత్యం వందలాది మంది భక్తులు తిరుమల దివ్యక్షేత్రానికి వెళ్తున్నటువంటి ఈ ప్రదేశంలో గంజా అనేది ఈవేళ తలవంపులు తీసుకొస్తున్నటువంటి ఒక పరిస్థితి. పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో దృష్టి పెట్టినప్పటికీ పరిస్థితులు మాత్రం ఎక్కడా మార్పు అయితే కనిపించడం లేదు. విరివిగా దొరుకుతున్నటువంటి గంజాపై ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి వ్యక్తమవుతుంది. ఇకనైనా సంబంధిత అధికారులు దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలా, అలాగే ప్రత్యేకమైనటువంటి టాస్క్ ఫోర్స్ని కూడా ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో కూకుటి వేళ్లతో సహా దీన్ని అంతా పెకిలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ సుబ్బుతో మురళి, hmtv Tirupati.